తీసుకోమ్మా. కానీ క్యారీ ఆన్. నువ్వేమవుతావమ్మా చదువుకునే?
Doctor sir.
నమ్మకమేనా?
Yes sir.
ఇప్పుడు ఎయితా నైన్తా?
Ninth.
ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న? ఏ గ్రేడ్?
A1 అట్లా.
సైన్స్ ఎన్ని వచ్చాయి?
సైన్స్ మినిమం అవుట్ ఆఫ్ దగ్గర దగ్గర వచ్చింది సార్.
నమ్మకంగా అవుతావా?
Yes sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Yes sir.
ఇంకా టైం ఉంది నీకు, 2 ఇయర్స్ ఉంది. తీసుకోమ్మా. ఇంకేంటమ్మా, ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరూ చదివిస్తున్నారమ్మా?
అందరు బాగా చదువుతారు.
మీ ఊర్లో కూడా చదివిస్తున్నారు అందరినీ? మీరేనా ఊర్లో అందరూ చదివిస్తున్నారా?
అందరు చదువుతారు. కొంతమంది మన ఇక్కడ ఈ ఊర్లో మాత్రము
అదేమా.
స్కూల్ డ్రెస్సులు, బ్యాగులు అన్నీ బాగా, షూస్ అన్నీ బాగా.
మీ ఊర్లో మదర్సా ఉందమ్మా?
ఉంది సార్.
మదర్సా ఉందా లేదా ఊర్లో?
ఇక్కడ లేదు. మసీద్లో మామూలుగా ఈవినింగ్ 5 నుంచి
ఎంతమంది పోతారమ్మా అక్కడికి?
ఒక
ఏమ్మా,
30 మెంబర్స్ అట్లా
30 మంది పోతారు. వాళ్ళు స్కూల్కి రారా?
వస్తారు సార్.
వస్తారా?
సాయంత్రం పూట ట్యూషన్ లాగా పోతారు సార్.
ట్యూషన్ లాగా, అంతేగాని ఫుల్ టైం కాదు.
రోజు ఒకటి
రోజా?
రోజు
రోజు ఒక టెస్టా? అవునా?
అంటే ఇప్పుడు
రోజు పెడుతున్నారా? నా వల్ల మీకు పరీక్ష వచ్చిందా?
ఇప్పుడు ఎంతవరకు నీకు
ఎంతవరకు
స్కూల్లో కోచ్ బాగా పికప్ అవుతున్నామో? స్కూల్లోనే ఏమన్నా స్పెషల్ కోచింగ్ ఏమన్నా అవసరం అవసరం లేదా
Yes sir. లేదు.
నీకు?
అంటే
అందరు మాట్లాడారు.
అదే సార్, వర్క్ ఎడ్యుకేషన్.
క్లాస్ ఎంతమంది
ఇప్పుడు ఏమేమి నేర్చుకుంటున్నావు నువ్వు?
సార్
ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమన్నా వొకేషనల్ కోర్సెస్ కూడా చేస్తున్నావా?
ఏంటి ఎడ్యుకేషన్ ఒక్కటే.
ఇంకా లేదు.
क्या तो करना बोल
నర్స్ చేయాలని నా గోల్.
రెండు కొడుతుంది.
నిజమా?
Nurse sir.
Nurse. ఎందుకు నర్సు అని?
అంటే నాకు నర్సులో నాకు నర్స్ అంటే అవ్వడం చాలా ఇష్టం. దాని మీద గోల్ ఉంది.
ఏది
దాని మీద గోల్ చాలా ఉంది.
కూడా సమస్య
ఎందుకు డాక్టర్ కాకూడదు?
ఏం చేస్తున్నారంటే
నాకు నర్సులో కొన్ని అర్థమవుతాయి sir.
టీచర్ అమ్మ
Okay, you like that course, that service also like it. Okay. ఎవరన్నా మీ ఇంట్లో నర్సులు ఉన్నారా?
నాకు అసలు
నర్సు మీ ఫ్యామిలీలో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ?
ఎవరు లేరు సార్. లేదు.
ఓకే.
ఎట్లా కాలేదు పాప కన్నా, మేము ఎట్లా కాలేదు పాప కన్నా చదువు
ఏమ్మా చదివించారు, బాగా చదివించారు, బాబును కూడా చదివించారు, మంచి భవిష్యత్తు ఉంటుంది. రాబోయే రోజుల్లో చదువుకు మంచి భవిష్యత్తు ఉంటుంది, చదివించండి,
జాబ్ వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి.
ఇంకా పైకి వస్తారు. వాళ్ళు హై ఆస్పిరేషన్లో పోవాలి, చేస్తే మంచి ఇది వస్తుంది, భవిష్యత్తు ఉంటుంది.
ఆటలాడడానికి ఇబ్బంది పోటీ చేయడం
చదువుకు చాలా ప్రాధాన్యత. ఏంటమ్మా టేస్ట్ ఎప్పుడు ఇట్లనే ఉందమ్మా, లేకుంటే ఈరోజు మేము వచ్చినాక ఉందా?
ఎప్పుడు ఇట్లా ఉంటుంది సార్, ఎనీ టైం ఇట్లా ఉంటుంది.
బాగానే ఉంటుందా స్కూల్ అంతా కూడా?
అంతా బాగుంటుంది.
మీ స్కూల్లో అందరూ పిల్లలు భోజనం చేస్తారు ఇక్కడ?
ఇక్కడే సార్ అందరూ.
కొంతమంది ఏమైనా ఇంట్లో తెచ్చుకుంటారా?
లేదు సార్, అందరూ ఇక్కడే సార్.
ఎవరు ఎవరు
ఎవరు సార్?
ఇంటికి కూడా వచ్చి పిల్లలు చెప్తారు సార్.
ఏమా?
ఇంటికి వచ్చి పిల్లలు చెప్తారు సార్, ఫుడ్ బాగా చేశారు.
That's good, very happy. ఎందుకంటే క్వాలిటీ ఉంటే కొంచెం బాగుంది.
Yes sir.
రాజానంటే మీకు ఆగిపోతుంది
మీ భోజనం అంతా పాత సిస్టమేనా?
సార్. కుకింగ్ అంతా పాతుంది సార్.
ఆ కిచెన్ అదే డ్వాక్రా వీళ్ళంతా ఉన్న డ్వాక్రా సంఘాలు ఇలా ఉంటే
అంగన్వాడీ సార్, అంగన్వాడీ కదా సార్, ఆయా వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళు చేస్తున్నారు సార్.
ఆయా
డ్వాక్రా కాదు
ఒరిజినల్గా డ్వాక్రాకి ఇచ్చాం.
ఇచ్చినట్టున్నారు సార్, చేయలేదు సార్.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కడపలో ఒక మోడల్ చేస్తున్నారు సార్, సెంట్రలైజేషన్. ఒక్క హై స్కూల్లో చేసి ఫీడర్ స్కూల్స్ అన్నింటినీ పంపిస్తున్నారు సార్. అది మొన్న నేను రివ్యూ చేశాను సార్. కడపలో ఒక మోడల్ తయారు చేశాను, స్టడీ చేసిన దాంట్లో దాని ఫలితాలు బట్టి ఎట్లా చేస్తే బాగుంటుంది మీకు. అంటే ఆకలి తీర్చినంటే పౌష్టికాహారం, న్యూట్రిషన్ పెంచాలంటే ఒక శ్రద్ధ పెట్టాలి.
అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి.
అవును సార్, మొన్న జరిగింది సార్. మన అమరావతిలో అందరూ
డెఫిషియన్సీస్ అన్ని బ్యాలెన్స్ చేయాలి.
మన అమరావతిలో పిలిచాం సార్ న్యూట్రిషన్స్ అందరూ పిలిచి జిల్లాకు కావాల్సిన భోజనం తయారు చేసి మెనూ సార్. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా మెనూ మారుతూ ఉంటుంది సార్, వాళ్ళ ఇష్టాలు ఇవన్నీ మారుతాయి కదా సార్. ఒక్కొక్క జిల్లా వాళ్ళకి కావాల్సిన లోకల్ మెనూ బట్టి, లోకల్ దొరికే కూరగాయలు బట్టి తయారు చేయమన్నారు. అది మనం చేసాం సార్.
అదే.